వ్యాకరణాంశాలు. కింద పదాలలో ఉత్వ, త్రిక, రుగాగమ, లులనల సంధులు ఉన్నాయి. పదాలు విడదీసి సంధి జరిగిన తీరును చర్చించండి. పదాలు: బంధమూర్చి, అవ్వారల, భక్తురాలు, బాలెంతరాలు, గుణవంతురాలు, దేశాలలో, పుస్తకాలు, సమయాన. ఇవి పదాలు. ఈ పదాలను విడదీసి ఆ సంధి ఏమిటో మనం కనుక్కోవాలి. ఆ సంధి సూత్రము కూడా మనం ఇప్పుడు నేర్చుకుందాము. మొదటగా బంధమూర్చి. పదాలను విడదీస్తే బంధము ప్లస్ మూ ఊర్చి, బంధమూర్చి. ఇది ఉత్వసంధి. ఉత్వసంధి సూత్రము. ఉత్తునకు అచ్చు పరమైనప్పుడు సంధి అవుతుంది. ఉత్తునకు అచ్చు పరమైనప్పుడు సంధి అవుతుంది. బంధము ప్లస్ ఊర్చి, బంధములో ము అనగా ఇక్కడ ఉ, ఉ ప్లస్ ఉ, ఉత్వ సంధి. ఉత్తునకు అచ్చు పరమైనప్పుడు సంధి అవుతుంది. ఔవారల. మొదటగా మనం ఈ పదాన్ని విడదీద్దాము. ఆ ప్లస్ వారల, ఔవారల, ఇది త్రికసంధి. ఇక ఇప్పుడు మనం త్రికసంధి సూత్రము నేర్చుకుందాము. త్రికసంధి సూత్రము: ఆ, ఈ, ఏ అను సర్వనామాలను త్రికములు అంటారు. త్రికం మీది అసంయుక్త హల్లునకు ద్విత్వం బహుళముగా వస్తుంది. ద్విరుక్తమైన హల్లు పరమైనప్పుడు ఆర్చికమైన దీర్ఘానికి హ్రస్వమవుతుంది. ఇక భక్తురాలు, గుణవంతురాలు ఈ పదాలను మొదటగా మనం విడదీసి ఆ సంధి పేరు కనుక్కొని తరువాత సంధి సూత్రము నేర్చుకుందాము. భక్తురాలు, భక్త ప్లస్ ఆలు, భక్తురాలు, రుగాగమ సంధి. గుణవంత ప్లస్ ఆలు, గుణవంతురాలు, రుగాగమ సంధి. రుగాగమ సంధి సూత్రము. కర్మధారయములో తత్సమ పదాలకు ఆలు శబ్దము పరమైతే పూర్వపదం చివరనున్న అత్వానికి ఉత్వము రుగాగమము అవుతాయి. బాలెంతరాలు, బాలెంత ప్లస్ ఆలు, బాలెంతరాలు, రుగాగమ సంధి. రుగాగమ సంధి సూత్రము రెండవది. కర్మధారయములో పేదాది శబ్దాలకు ఆలు శబ్దం పరమైతే రుగాగమం అవుతుంది.
ఇక ఇప్పుడు దేశాలలో పుస్తకాలు సమయాన ఈ సంధి సూత్ర పేరు కనుక్కుందాం. దేశాలలో విడదీస్తే దేశము ప్లస్ లలో, ఇది లులనల సంధి. పుస్తకాలు పుస్తకము ప్లస్లు పుస్తకాలు లులనల సంధి. సమయాన సమయము ప్లస్ న లులనల సంధి. లులనల సంధి సూత్రము. లు ల న లు పరమైనప్పుడు ఒక్కొక్కప్పుడు ముగాగమానికి లోపము, దాని పూర్వస్వరానికి దీర్ఘము విభాషగా వస్తాయి.